మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ కోసం మరియు వ్యాపార ప్రకటనల కోసం ఈ నంబర్ను సంప్రదించండి.
హాయ్ అండి, bigg boss ఎలా అనిపిస్తుంది?
అంటే హాయ్.
ఫ్యామిలీ వీక్ వచ్చింది కదా,
నిజంగా చాలా కామెడీ అండ్ ఎమోషనల్, బాగా సెంటిమెంట్ కనెక్ట్ అయినామండి. అవినాష్ వాళ్ళ వైఫ్ అను వచ్చినప్పుడు అయితే చాలా నేనైతే గంట సేపు నవ్వుకున్నాండి, నవ్వి నవ్వి చచ్చిపోయినా. నిజంగా అవినాష్ రిక్వెస్ట్ చేశారన్నమాట, మా అను వచ్చినప్పుడు కొద్దిగా లైట్స్ ఆఫ్ చేయండి, కెమెరా డౌన్ చేయండి అంటే ఏదో కామెడీగా అన్నాను అనుకున్నా, కానీ bigg boss చాలా సీరియస్ తీసుకొని నిజంగా వాళ్ళ ఇద్దరు ఒక రూమ్లోకి పిలిపించుకొని అక్కడ డెకరేషన్ చేసి లైట్స్ ఆఫ్ చేస్తుంటే అమ్మ మామూలు ఆటగాడు కాదు bigg boss అన్న ఫీలింగ్ కలిగి చాలా అంటే చాలా నవ్వుకున్నా అండి. ఇంకోటి ఏంది, మన విష్ణుప్రియ వాళ్ళ డాడీ వచ్చింది, విష్ణుప్రియ వాళ్ళ డాడీ వచ్చి క్లియర్ చెప్పాడండి, విష్ణుప్రియ నువ్వు లవ్ ట్రాక్ ఏదైతే ఉందో అది బయట ప్రజలు నచ్చట్లేదు అంటే అప్పుడు అమ్మాయి కూడా ఎంత మంచిగా డిపెండ్ చేసుకున్నా అంటే చాలా మంది అంటే చూసాం, చాలా బాగా అనిపించింది.
డాడీ జెన్యున్గా
అంటే ఒక సొంత మనం బయట ఫ్యాన్స్ మాకు నచ్చలేదు నోనాని కావాలన్నా వాళ్ళ డాడీ కూడా అడిగినప్పుడు కూడా లేట్ డాడీ నేను ఎందుకు అప్పుడు యాక్టింగ్ ఎందుకు చేయాలి నాకు నిజంగా అనిపించింది అన్నప్పుడు ఓకే వా నిజంగా జెన్యున్ ఫీలింగ్ కలిగింది. ఇంకా పృథ్వీ వాళ్ళ మమ్మీ కూడా వచ్చినప్పుడు లాస్ట్ ఒక మాట నువ్వు నా కూతురు లాంటిదాని అని. సో నాకు అనిపించింది ఈమె లవ్ జెన్యున్ కాదని మేము కాదట్లేదండి, కానీ అవతల వాళ్ళు కూడా జెన్యున్గా లవ్ చేయాలి కదా. సో ఇప్పుడు విష్ణుప్రియ సిన్సియర్గా అబ్బాయిని లవ్ చేసిన ఫీలింగ్ మనకు కనిపించింది, కానీ వాళ్ళ మమ్మీ కూడా విష్ణు వాళ్ళ పృథ్వీ వాళ్ళ మమ్మీ నువ్వు నాకు కూతురు లాంటిది అని అంటారు, కానీ పృథ్వీ కూడా అంత కేర్లెస్ ఉన్నట్టు. కానీ దయచేసి విష్ణుప్రియ అక్క నేను లవ్ జెన్యున్ నువ్వు జెన్యున్ కానీ ఆ లవ్ వద్దు, దయచేసి ఆయన పట్టించుకోడు కాబట్టి వదిలేస్తే మంచిదని అనిపించింది అన్న కూడా.
యష్మి వాళ్ళ ఫాదర్ వచ్చినప్పుడు ఎలా అనిపించింది ఆ ఎమోషన్స్ కానీ ఆ మగలే అదంతా?
నిజంగా యష్మికి మంచి బూస్టింగ్ వచ్చింది అండి. నిజంగా వాళ్ళ డాడీ వచ్చినప్పుడు ప్రౌడ్ ఆఫ్ you మొగలే అనటం కానీ. సో ఇంకోటి ఏంటంటే వాళ్ళ డాడీ కూడా అంత తగ్గింపు తత్వం అండి. నాకు షాక్ అయినా అందరు పిలిపించుకుని మా అమ్మాయి ఏమో తప్పేస్తే క్షమించండి అన్న మాటలు మారుతుంటే వా ఆమె ఎంత ఉందో తెలియదు కానీ వీళ్ళ డాడీ వచ్చినంత ఒక మెట్టెక్కిందండి నిజంగా ఓటింగ్లో. కానీ నిజంగా తను ఒక టాప్ 3 వరకు ఉండే టాప్ 2కి వెళ్ళిపోయింది ఓటింగ్లో మాత్రం. నిజంగా చాలా మంచి వాళ్ళ డాడీ కానీ మన నబీల్ వాళ్ళ మమ్మీ వచ్చినప్పుడు కానీ మన లాస్ట్ టైం తేజ్ తేజ్ వాళ్ళ ఇందాక వాళ్ళ మమ్మీ వచ్చింది ప్రోమోలో, అబ్బో చాలా అట్లా తెలియని బాధ అనిపించింది. ఎందుకంటే అబ్బాయి చాలా బాధపడుతున్న మదర్ రావాలి, తన డ్రీమ్ అదే కదా రావాలని. సో నిజంగా ఈసారి ఫ్యామిలీ ఎపిసోడ్ అయితే చాలా చాలా డిఫరెంట్ అనిపించి I wish all the best. నిజంగా మేబీ ఈసారి అందరు హ్యాపీగా ఆడి ఇక్కడ నుంచి 4 వారాలు ఉంది కాబట్టి మంచిగా ఆడాలని కోరుకుంటున్నాను.
అంటే bigg boss సీజన్ 8లో ప్రతి వీక్ అంటే ఫ్యామిలీ వీకే హైలైట్ అంటారా?
అవునండి, నిజంగా ఫ్యామిలీకి చాలా మెయిన్గా ముఖ్య అవినాష్ అయితే హైలైట్ నిజంగా bigg boss చరిత్రలోనే ఎక్కువ జరగలేదు, చాలా బాగా అనిపించింది నాకైతే.
ఎక్స్ప్రెస్ అంటే నిఖిల్ వాళ్ళ మదర్ వచ్చి గౌతమ్ గురించి వై అని జీ అని అలా చెప్పారు కదా, అది నిఖిల్కి ఏమైనా నెగిటివ్ వైబ్స్ కింద వెళ్తుందా?
ఎస్ ఎస్ అవును, నెగిటివ్ అని కాదండి, నిజంగా తెలుసుకోవాలి. తను కూడా తన మమ్మీ కూడా ఎంత వెల్ మెచ్యూర్డ్, ఎంత అంటే తను మేబీ తన టీచర్ అయి ఉండొచ్చు నాకు తెలిసి, నాకు తెలియదు కానీ చాలా మెచ్యూర్ చెప్పండి. వైతో జాగ్రత్త ఉండు, వైని దగ్గర అనేకు, జీతో ఎక్కువ గొడవలు పడకు, పీని ఎక్కువ కలవకు, ఎంత ఆదరించకు అన్నట్టు మారుతుంటే పేరు చెప్పొచ్చు కదా, వై జీలు పీలు ఎందుకు అనే మీరు అనిపించింది. సో ఎనీవే అయితే ఫ్యామిలీ ఎపిసోడ్ చాలా బాగుంది. నిఖిల్ వాళ్ళ మమ్మీ అయితే చాలా మెచ్యూర్డ్గా మాట్లాడింది అన్న ఫీలింగ్ వచ్చింది. నిఖిల్ కూడా నాకు అనిపించింది అంటే ప్రతి ఒక్క దగ్గరకు పోయి వాళ్ళ పేరెంట్స్ వస్తుంటే ప్రతి ఒక్క దగ్గర వాళ్ళు కాలు మొక్కుతుంటే నిఖిల్ కూడా కొద్దిగా మారుతున్న ఫీలింగ్ వచ్చిందండి.
అంటే ఫ్యామిలీ వీక్లో టేస్టీ తేజ వాళ్ళ మదర్ వస్తారని మీరు ఎక్స్పెక్ట్ చేశారా?
నేను ఎక్స్పెక్ట్ చేశాను నిజంగా bigg boss అంటేనే మంచోడు, మంచోడు అంటేనే bigg boss కాబట్టి. సో నామినేట్ కాదని bigg boss అట్లాంటివి ఉండవు. సో వాళ్ళు ఎంత నామినేట్ చేసినా కూడా ఇప్పుడు చూడండి bigg boss సాటర్డే ఏదో ఫ్రైడే ఏదో తప్పు చేస్తారు కానీ సాటర్డే రాగానే nagarjuna వాళ్ళకి క్షమించేస్తాడు. అట్లా సేమ్ టైం ఇప్పుడు కూడా సో వాళ్ళు ఏమైనా తప్పు చేసినా కూడా చేసే వాళ్ళ మమ్మీని తీసుకురావడం అనేది చాలా బాగా అనిపించింది. సో నాకైతే bigg boss అంటే మంచోడు అండి, మంచోడు కాబట్టి bigg boss అయ్యండి ఆయన.
Okay, thank you, thank you so much.
okay.
Hi అండి, bigg boss ఎలా అనిపిస్తుంది?
హాయ్ అండి.
ఫ్యామిలీ వీక్ వచ్చింది కదా.
ఫ్యామిలీ వీక్ సూపర్ అనిపించింది. ఒక్కొక్కరు ఒక హింట్ ఇచ్చిపోతున్నారు. వాళ్ళకి ఎంకరేజ్ చేస్తుంటా వెళ్తున్నారు. పాపం మన టేస్టీ తేజ వాళ్ళ మదర్ వస్తేనే ఇంకా బాగుంటుందని నా అభిప్రాయం అండి. ఈ చూడాలి.
వస్తారంటారా?
ఈ వీక్లో చూడాలి, nagarjuna గారైనా తెప్పిస్తారా లేదా ఈ రోజైనా తెప్పిస్తారా చూడాలి. సడన్ సర్ప్రైజ్గా పాపం ప్రేరణ వాళ్ళ హస్బెండ్ వచ్చినట్టు టీజర్లో చూపించారు. ఇంకా హ్యాపీ ప్రేరణ, ఇంకా ఫుల్ హ్యాపీ ఉంటుంది. నిన్న పాపం మన పృథ్వీ వాళ్ళ మమ్మీ వచ్చింది కదా, చాలా బాగా చెప్పి వెళ్ళింది. ఇవన్నీ లవ్ స్టోరీ అవన్నీ ఇక్కడ ఉండదు, గేమ్ పరంగా బాగా ఆడు, అందరితో కొట్లాడుకొని ఆమె కన్నడలో చెప్పిపోయింది కాబట్టి నిన్న ఫ్యామిలీ వీక్ అయితే ప్రతి ఒక్కరికి ఒక బూస్ట్ ఇచ్చినట్టు అనిపించింది నాకు. ఫ్యామిలీ
నిఖిల్ వాళ్ళ మదర్ చెప్పారు కదా! అది కరెక్ట్ అంటారా?
కరెక్ట్. నిఖిల్ వాళ్ళ మదర్ why why అన్నారు, జీ అన్నారు, హింట్ ఇచ్చారు. వై అంటే యష్మితో దూరంగా ఉండు, పి అంటే ప్రేరణతో కొంచెం జాగ్రత్త, మన గౌతమ్తో జాగ్రత్త అని చెప్పారు జీ అని. చాలా ఇంటెలిజెంట్గా నిఖిల్ వాళ్ళ మదర్ కూడా నిఖిల్ మాదిరే జీన్స్ ఎక్కడికి పోతాయండి, నిఖిల్ వాళ్ళ మదర్దే జీన్స్ వచ్చినట్టున్నాయి. చాలా బాగా క్లవర్గా చెప్పిపోయిందామా. అందుకని నిఖిల్ పాపం యష్మి కూడా నిన్న చెప్పింది, ఒక టాస్క్ జరిగింది కదా పెళ్లి సందడి ఏదో టాస్క్, ఆ టాస్క్లో నాతో ఎవరు మాట్లాడడం లేదు అని యష్మి కొంచెం చెప్పింది.
హ్మ్.
నిఖిల్ కొంచెం దూరంగానే ఉంటున్నాడని అనిపించింది నాకు. ఇంకా మన విష్ణుప్రియ వాళ్ళ డాడీ కూడా వచ్చి ఇవన్నీ ఇక్కడ మట్టుకే బయట వేరే ఉంటుంది లోకము, ప్రేమ పెళ్ళి అని చెప్పిన హింట్ కూడా ఇచ్చాడు. ఇంకా విష్ణుప్రియ ఇప్పుడు ఇంకా 4 వీక్స్ ఉన్నా ఇప్పుడు కూడా మారకపోతే ఆమె ఓటింగ్ పరంగా చాలా లాస్ అయిపోతుందని నా అభిప్రాయం అండి.
మారుతదని అనుకుంటున్నారా?
అంతగా అనిపించడం లేదు, ఆమె ఫుల్ డీప్లో వెళ్ళిపోయినట్టు అనిపిస్తుంది పృథ్వీ మీద. ఒక అమ్మాయి మనసు పడితే ఎక్కడికైనా వెళ్తుందని కారణం విష్ణుప్రియ కనబడుతుంది నాకు.
ఫ్యామిలీ వీక్ అంటే ఎవ్రీ సీజన్ చూసుకుంటే చాలా ఎంటర్‌టైన్‌మెంట్ ఉంటది. ఈ సీజన్‌లో ఎంటర్‌టైన్‌మెంట్ ఏమైనా కనిపించిందా మీకు?
ఎంటర్టైన్మెంట్ కలిపి గేమ్స్ పెట్టారు కానీ ఫ్యామిలీస్కి కూడా అంతగా ఎంటర్టైన్మెంట్ పెట్టలేదు, ఎంటర్టైన్మెంట్ అనిపించలేదు.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళు ఏదో వచ్చి ప్రతి ఒక్కరు హింట్ ఇస్తా పోయారు. పోయినసారి మీకు సీజన్ 2లోనో సీజన్ 3లో వాళ్ళ ఫ్యామిలీస్ హింట్ ఇచ్చినందుకు చాలా రచ్చ రంబలో చేసినారు. ఇప్పుడు ప్రతి ఒక్క ఫ్యామిలీ వచ్చి హింట్ ఇచ్చి, మన గౌతమ్ ఉన్నారు కదా, వాళ్ళ బ్రదర్ కూడా వచ్చి డైరెక్ట్గా చెప్పాడు నీకు చాలా స్ట్రాంగ్ ఉంది అని.
హ్మ్.
ఇండైరెక్ట్గానే చెప్పేసినాడు కదా నీకు స్ట్రాంగ్ ఉంది, దానివల్ల అతను నువ్వు ఎవరి జోలికి వెళ్ళకు, ఇంకా కొట్లాటలు పెట్టుకోకు, ఆ ట్రాంగిల్ ఆ స్టోరీ ఈ స్టోరీ అని ఇండైరెక్ట్గానే చెప్పారు వాళ్ళ బ్రదర్. కాబట్టి అంత ఫన్ క్రియేట్ చేయలేదు. కొంచెం ఎమోషనల్ పరంగా అయితే నాకు నబీల్ వాళ్ళ మదర్ వచ్చినప్పుడు ఎమోషనల్ అనిపించింది. ఇంకా ప్రేరణ వాళ్ళ హస్బెండ్ ఈరోజు రాబోతున్నాను అది కూడా ఎమోషన్. యష్మి వాళ్ళ డాడీ వచ్చినప్పుడు కూడా డాడీ సినిమా ఆమె చాలా రోజులు మిస్ అయింది కాబట్టి చాలా బాగా అనిపించింది.
ముక్కు అవినాష్ వాళ్ళ వైఫ్ వచ్చింది కదా! ఎలా అనిపించింది?
ముక్కు అవినాష్ సీజన్ 8ని నిలబెట్టాడని చెప్పి మీ అంతా ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా సీజన్ 8 నిలబడింది ఎవరి వల్ల? ముక్కు అవినాష్ వల్లే. అందుకే స్పెషల్ ట్రీట్ ఎవరి పేరెంట్స్ వచ్చినా గార్డెన్లోనో ఎక్కడో పెట్టాడు. మనోడు వైఫ్ వచ్చినా వెళ్ళి క్యాండిల్ లైట్ డిన్నర్ ఏర్పాటు చేసినాడు bigg boss. అంటే సీజన్ 8ని నువ్వు నిలబెట్టినందుకు మేము ఇచ్చే ట్రీట్ అనేది ఇండైరెక్ట్గా అవినాష్ చెప్పినట్టు అనిపించింది నాకు. ఎందుకంటే స్పెషల్ ట్రీట్ ఎవరికి ఇవ్వలే కదా, క్యాండిల్ లైట్ డిన్నర్ ఇచ్చి ఇంకా కామెడీగా లైట్లు కూడా బంద్ చేసి స్టార్ట్ చేశాడు. మనోడైతే లైట్లు బంద్ చేస్తారు bigg boss అని కామెడీగా కొంచెం దాంట్లో కూడా ఫన్ జనరేట్ చేశాడు కాబట్టి బాగా అనిపించింది.
అంటే నిఖిల్ వాళ్ళ మదర్ అలా చెప్పడం అది నిఖిల్కి నెగిటివ్ అనే చెప్పొచ్చా?
నిఖిల్కి నెగిటివ్ ఏం లేదు. నిఖిల్ కొంచెం జాగ్రత్త పడితే ఓటింగ్ పరంగా ఇప్పుడు టాప్లో ఉన్నాడని నిఖిల్ వాస్తవంగానే చెప్పేసింది వాళ్ళ మదర్. నువ్వు వీళ్ళ జోలికి వెళ్ళకపోతే నువ్వు ఇంకా బాగా సేఫ్ అవుతావు అని చెప్పింది కాబట్టి నిఖిల్ ఇంకా జాగ్రత్తగా ఉంటే టాప్ 1లో ఎలాగో నిఖిల్ నబీల్ ఉంటారు. టాప్ 3 కోసమే ఫైట్ జరుగుతుందని గౌతమ్ కృష్ణ అండ్ అవినాష్ మధ్యలో అని నా అభిప్రాయం అండి.
అంటే యష్మి వాళ్ళ డాడీ అందరికీ అలా సారీ చెప్పడం అనేది ఎలా అనిపించింది మీకు?
యష్మి కొంచెం అగ్రిమెంట్ చేసింది కాబట్టి పాపం ఆయన పేరు పేరు ఏంటంటే ఇంకా కామెడీ ఏంటంటే యష్మి వాళ్ళ ఫాదర్ని అందరు హక్ చేసుకున్నారు. నిఖిల్ 2 టైమ్స్ కాలు ముక్కాడు. దాన్ని మామయ్య అనో ఏమో అనో మనం ఏమనుకోవాలో మనకు తెలీదు. ఎందుకంటే 2 టైమ్స్ వెళ్ళేటప్పుడు కాలు ముక్కాడు, వచ్చేటప్పుడు కాలు ముక్కాడు.
కానీ నిఖిల్ వాళ్ళ మదర్ అసలు యష్మితో కానీ విష్ణుప్రియతో అసలు మాట్లాడలేదు.
అవును, ఎవరితో మాట్లాడలేదు ఆమె. ఖాళీ అవినాష్ మీ కామెడీ నచ్చిందని చెప్పింది, టేస్టీ తేజకి చెప్పింది, మీ మదర్ మేము భయపడకు మేమంతా మదరే అని చెప్పింది. కాబట్టి కొంచెం ఇంటి వచ్చిన పేరెంట్స్ కూడా Bigg Boss 24 hour watch చేస్తున్నారేమో అనిపిస్తుంది. ఎందుకంటే చాలామంది హింట్ తీసుకునే వస్తున్నారు, మీరు మేమంతా బాగున్నాం, మీరు ఆడుతున్నారు నీట్గా అని ఏం చెప్పడం లేదు. వాళ్ళ గౌతమ్ వాళ్ళ అన్నయ్య కూడా వచ్చి నీట్గా ట్రయాంగిల్ వద్దు, యాంగిల్ వద్దు, బోర్డు యాంగిల్ వద్దు ఏదేదో అన్నాడు. హింట్ ఇచ్చిపోతున్నారు కాబట్టి ఫ్యామిలీ వీక్ కంటెస్టెంట్స్కి చాలా ఉపయోగపడుతుందని నా అభిప్రాయం.
టాప్ 5 ఎవరెవరు అనిపిస్తుంది?
నిఖిల్, నబీల్ కంపల్సరీ ఉంటారు. థర్డ్ ప్లేస్లో అవినాష్ గారు కంపల్సరీ ఉంటారు. ప్రేరణ ఈ మెగా చీప్ అవ్వడం వల్ల కొంచెం ఎక్కడో నెగిటివ్ పాయింట్ వచ్చినాయి ఆమెకు. కస్టర్డ్ ఆపిల్ ఆమె కొంప ముచ్చింది అనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళ అన్న గౌతమ్ కృష్ణ వాళ్ళ అన్న రాగానే కస్టర్డ్ ఆపిల్ తెచ్చిచ్చాడు ఆమెకి ఇవ్వండి ప్రేరణ. కానీ అంటే కొంచెం నెగిటివ్లో ఉంది ప్రేరణ కాబట్టి కొంచెం రోహిణి, అవినాష్ వీళ్ళు 5 మంది ఉంటారండి కంపల్సరీగా. నబీల్ ఉంటాడు, నిఖిల్ ఉంటాడు, అవినాష్ ఉంటాడు, రోహిణి ఉంటాడు, గౌతమ్ కృష్ణ. ఇదే నా టాప్ 5.
ఈ వీక్ ఎవరు ఎలిమినేట్ అవుతారు?
మేబీ ఈ వీక్ యష్మికి ఛాన్సెస్ ఉన్నాయనుకుంటా, లేదా ఆశ్చర్యపోనట్లేదు పృథ్వీ కూడా వెళ్ళే ఛాన్సెస్ ఉన్నాయి.
ఓకే, హాయ్ అండి, bigg boss చూస్తున్నారా?
చెప్పండి. రెగ్యులర్ ఫాలో అవుతున్నామండి.
ఎలా అనిపిస్తుంది ఫ్యామిలీ వీక్?
నాకైతే చాలా ఎమోషనల్ ఫీల్ అయ్యాను నిజంగా. ఇంకొకటి అదే అవినాష్ గారి హస్బెండ్ వైఫ్ కానీ వాళ్ళ కోసం స్పెషల్గా ఇచ్చేయడం కానీ, ఇంకా ఈమెకి ప్రేరణకు మళ్ళీ వాళ్ళ హస్బెండ్ రావడం కానీ చాలా సూపర్గా అనిపించింది. ఇంకొకటి తేజ గారికి సర్ప్రైజ్ పెట్టడం కానీ ఖచ్చితంగా ఇంట్లో పిలుచుకొని వస్తారు ఖచ్చితంగా. అలా అది అది ఎలా ఎమోషన్, ఆయన ఎమోషన్ మొత్తం బయటికి తీయాలి కదా. అంటే bigg boss ఇది అంటే సైకాలజికల్గా పర్సనాలిటీ కదా, ఖచ్చితంగా దానికి తగ్గట్టే సూపర్ అనిపించింది. ఇంకా వాళ్ళు ఫ్యామిలీ వాళ్ళు ఇచ్చే సజెషన్స్ కానీ అది బాగా చాలా బాగా అనిపించింది. మన బయట జరుగుతున్నవి ఎలాగో వాళ్ళు కరెక్ట్గా వాళ్ళ ఫ్యామిలీలో బాగా పోర్ట్రే చేస్తున్నారు. వాళ్ళు ఎలా గేమ్ చేంజ్ చేసుకోవాలి ఏమి అన్నట్టు. ఇప్పుడు చాలామంది మొత్తం ఆడుతున్నారు కానీ ఎక్కడో చాలా తప్పులు ఉన్నాయి. ఎంత ఆడుతున్నా అంత తప్పులు ఉన్నాయి అంతే. ఎంత 50% ఆడుతున్నారు, ఇంకా 50% అక్కడ డౌన్ అయ్యా. అంటే bigg boss అంత అన్లిమిటెడ్ ట్విస్ట్ పెట్టారు దానికి అంత. అంటే వాళ్ళు గేమ్ ఆడుకుని చాలా ఓపెన్ అప్ అయ్యేలా పెట్టారు. ఆయన ఆ ఓపెన్ అప్ అయ్యే ప్రాసెస్లో జరిగిన తప్పులు ఇవన్నీ. తప్పులన్నీ వీళ్ళ ఫ్యామిలీ కరెక్ట్గా చెప్తున్నారు. అంతకుముందు ఫ్యామిలీ వీక్లో అన్నీ చెప్పలేదు కానీ ఈ ఫ్యామిలీ వీక్లో వాళ్ళు కరెక్ట్గా సూపర్గా ఎవరో ఒకరిద్దరు సజెషన్స్ ఇవ్వలేదు కానీ మిగతా వాళ్ళు బాగా సజెషన్ ఇచ్చారు. ఆడియన్స్కు కావాల్సింది అదే, వాళ్ళ గేమ్ ప్లేయింగ్కు కావాల్సింది అదే. bigg boss పర్సనాలిటీ షో బట్టి నాకైతే చాలా బాగా అనిపించింది. ఇంకా ఈ లవ్ ట్రాక్లు కానీ నేనేదో నార్మల్గా అనుకున్నా, విష్ణుప్రియ వీళ్ళు కానీ ఏదో నార్మల్గా అనుకున్నా, చూస్తే అది ట్రూ అని ఇక్కడ తెలుస్తుంది ఖచ్చితంగా. వాళ్ళు అంటున్నారు ఇక్కడ చూద్దాం అన్నట్టు ఆమె విష్ణుప్రియ వరకు ట్రై చేసుకుంటుంది. అంటే కొంచెం గేమ్లో వెనకపడింది. అంతకుముందు గేమ్లో బాగా ఆడింది, సూట్ కేస్ గేమ్లో చాలా బాగానే ఆడింది. అంటే అంతకు ముందుగా ఆడలేదు కానీ ఇప్పుడు పుంజుకుంటుంది. ఆల్రెడీ లేట్ అయింది, అయినా ఉన్నంతలో బాగా ఆడింది. యాక్చువల్లీ ఈ వీక్ రావాల్సింది మెగా చీఫ్. ఇంకా ప్రేరణకు దక్కిన ఫలితం ఖచ్చితంగా ఆమె ఎప్పటి నుంచో మెగా చీఫ్ ట్రై చేసింది, లాస్ట్ మినిట్లో పోతుంది. దానికి తగ్గట్టు టైటిల్ విన్నర్ ప్రాసెస్లో ఉంది ఆమె ప్రేరణ, దానికి తగ్గట్టు మెగా చీఫ్ అయింది. ఇంకొకటి కొంచెం భూతద్దంలో చూస్తారు కానీ ఆమె మొత్తం చూసింది. అంతకుముందు హౌస్లో వాళ్ళు తప్పులన్నీ వెతుకుతుంది, వాళ్ళకి నచ్చచ్చు. ఏదైనా క్లీన్ ఉంటే మనకు చుట్టుపక్కల పరిసరాలు క్లీన్గా ఉంటేనే మనకు కొంచెం పాజిటివ్నెస్, మైండ్ అలా బాగా పనిచేస్తుంది కొంచెం. అందుకే ఆమె ఖచ్చితంగా బాగానే చేస్తుంది. కొంచెం నెగిటివ్ అనుకోవచ్చు అక్కడ లోపల వాళ్ళకి అనుకోవచ్చు, ఇంకా బయట ఏదో కొంతమంది అనుకోవచ్చు, కానీ అక్కడ నీటు పెట్టే వాళ్ళకి ఎక్కడైనా ఉన్న పరిసరాలు నీట్ పెట్టుకోవడానికి కరెక్ట్గా బాగా చేస్తుంది మెగా చీఫ్గా. ఇంకా టేస్టీ తేజ అయితే ఆయన అయితే ఎమోషనల్ బరస్ట్ అవుతున్నాడు. ఇంకా వెయిట్ చేస్తున్నా. ఇంకా ప్రోమోలో చూసాం, రేపు అది ప్రోమోలో ఇంకా బయట పెట్టేశారు. యాక్చువల్లీ బయట పెట్టారు అనుకున్నా, ప్రోమోలో బయట పెట్టేశారు. ప్రోమో చూస్తే వాళ్ళ ఫ్యామిలీ కూడా అది బాగానే అనిపిస్తుంది, చాలా బాగా అనిపిస్తుంది. అంటే bigg boss నిజంగా అన్లిమిటెడ్ ట్విస్ట్ అన్నట్టు చాలా సూపర్ అనిపిస్తుంది bigg boss నిజంగా. ఈసారి ప్రతి సీజన్ కన్నా హై లెవెల్లో నాకు చాలా బాగా అనిపించింది, సూపర్గా అనిపిస్తుంది నాకు bigg boss.
అంటే ఇప్పుడు నిఖిల్ వాళ్ళ మదర్ వచ్చారు కదా, మదర్ వచ్చినప్పుడు గౌతమ్ గురించి అలాగే ప్రేరణ గురించి చెప్పారు కదా, అంటే గౌతమ్కి అసలు నామినేట్ చేయొద్దు అని చెప్పారు కదా, అది నిఖిల్కి పాజిటివ్ వైబ్స్ కింద వెళ్తుందా లేదంటే నెగిటివ్ వైబ్స్ వస్తుందా?
ఇంకొకటి ఆయన ఆమె చెప్పిన దాంట్లో కొంచెం ఆలోచించుకోవాలి. అంటే ఎంత చెప్పినా కూడా అక్కడ 24 అవర్స్ ఉండేది వాళ్ళు, అక్కడ లోపల ఏం జరుగుతుంది అనేది వాళ్ళ కంటెస్టెంట్కే మెయిన్ తెలుసు. అక్కడ సిచ్యువేషన్కి రియాక్ట్ అవ్వాలి. అంటే బయట నుంచి కూడా కొంచెం వెళ్తా ఉంది వచ్చిండేది మొత్తం కరెక్ట్గా ఉండదు. వాళ్ళ ఎలా వెళ్తుంది అనేది ఆడియన్స్ ప్రకారం అలా అనేది 24 అవర్స్ వాళ్ళు చూడరు కదా ఫ్యామిలీలో.
అవును.
అంటే అది వాళ్ళు థింక్ చేసి ఎలా వెళ్తుంది వచ్చిన దాంట్లో కొంచెం ఒక 50 మొత్తం తీసుకోకూడదు, ప్రతి ఒక్కటి ఫాలో అవ్వకూడదు. ఒక 50% దాన్ని మేనేజ్ చేస్తూ ఆడితే ఖచ్చితంగా గేమ్ చేంజ్ అవుతుంది. లేదా అదే ఫాలో అవుతే ఇంతకు ముందు గేమ్ ఫాలో అయితే ఖచ్చితంగా మైనస్సే. చేంజ్ చేసుకోవాల్సింది. చెప్పిన విషయాల్లో కొన్ని గ్రూప్ గేమ్ ఆడుతున్నారు, అది కరెక్ట్గా అందరూ మిగతా వాళ్ళు అలాగే ఆడుతున్నారు. ఇంకా గౌతమ్ పుంజుకుంటున్నా అది అయితే కరెక్టే. ఆయన ఖచ్చితంగా వాళ్ళ మామ చెప్పింది అయితే కరెక్ట్. మినిమం అంటే మొత్తం చేంజ్ చేసుకోకూడదు గేమ్. గ్రూప్ గేమ్ విషయంలో కొంచెం కేర్ఫుల్గా ఆడాలి. అలా అని సడన్గా అవాయిడ్ చేయడం అంటే రాంగ్. సిచ్యువేషన్ తగ్గట్టు దాని గ్రూప్ గేమ్ డిసిషన్ స్ట్రైట్గా ఆడాలి. ఇంకా 4 వీక్సే కదా, ఇప్పుడు ఆడాలి. ఇంకా ఆయన టైటిల్ రేస్లో ఉన్నారు ఖచ్చితంగా. ఇప్పుడు కొంచెం ఉన్న కొన్ని మిస్టేక్స్ మార్చుకోకపోతే ఇంకా టైటిల్ విన్నర్కి అర్హత ఉండదు. ఇచ్చినా మనకు ఆడియన్స్కు ఫుల్ఫిల్ ఉండదు, అరే అలాంటి పర్సన్స్ ఇచ్చారే అని. ఇంకా ఇప్పుడు టైటిల్ విన్నర్ రేస్లో ఈయన అవినాష్ కానీ ఈయన కానీ ప్రేరణ కానీ బాగా ఆడుతున్నారు. ఇంకా పృథ్వీ గారు యాక్చువల్లీ ఎప్పుడో ఎలిమినేట్ అవ్వాల్సింది. ఆయన చూస్తే నేను అనుకున్నా లాస్ట్లో ఉన్నారు అంతకుముందు అవుతున్నా. అంటే bigg boss చూస్తుంటే కొంచెం అతను కొంచెం ఆట మార్చుకున్నారు. వేరే వాళ్ళ కంటెస్టెంట్ చూసినప్పుడు ఉండాల్సిందే, ఇంకా తప్పదు అనిపించింది. ఇంకొకటి ఇది కర్ణాటక టీము అది ఇది అంటున్నారు. ఇంకొకటి నాకు ఒకటి అర్థమవట్లేదు, ఇక్కడ తెలుగు ఆడియన్స్ మనం చూస్తున్నాం, జనరల్గా చెప్తున్నా, మనం ఆంధ్ర విడిపోయినప్పుడు అప్పుడు తెలుగు వాళ్ళం మనమే విడిపోయాం కదా. ఇంకా తెలుగు కన్నడ ఏంటి ఎవరైనా కానీ ఇక్కడ అన్నీ ఏదైనా ఒక అన్ని డిపార్ట్మెంట్లు ఒక డిపార్ట్మెంట్ పనిచేస్తున్నప్పుడు అన్ని స్టేట్ వాళ్ళు ఉంటారు, మనం యాక్సెప్ట్ చేయాల్సిందే. వీళ్ళు కూడా ఎవరు యష్మి వాళ్ళ డాడీ వచ్చినప్పుడు చూడండి మొత్తం తెలుగునే మాట్లాడారు. ఏదో ఒక మగళే అనేది ఏదో ఒక రెండు వర్డ్లు మాట్లాడారు. నిఖిల్ వాళ్ళ అమ్మ వచ్చినప్పుడు మొత్తం కన్నడ మాట్లాడినా కొన్ని తెలుగు ఆమెకు వచ్చినంత మొత్తం తెలుగు వద్దని, అంటే రియల్ ఫీల్ కన్నడలో చెప్తే బాగుంటుంది, ఆమె మొత్తం కన్నడలో చెప్పింది, ఏదో కొన్ని వర్డ్స్ మాట్లాడేది తెలుగు. అంటే ఎక్కడి సిచ్యువేషన్కి ఎలా ఉండాలి అనేది వాళ్ళ పేరెంట్స్కు తెలుసు, అలాగే వీళ్ళకు తెలుసు. అలాగని ఏమి ఎక్కడ కన్నడ మాట్లాడలేదు కదా, వాళ్ళకి తగ్గట్టు గేమ్ ఆడుతున్నారు. ఇది ప్రాసెస్ అంతే, ఇది ఏం చేయలేము. టైటిల్ రేస్కు మొత్తం ఎక్కువ మంది వచ్చారు అంతే అనేది ఒక పాయింట్ అంతే. నాకైతే చాలా బాగా అనిపించింది ఫ్యామిలీకి.
ఓకే, టాప్ 5 ఎవరు అనిపిస్తుంది?
టాప్ 5 అయితే ప్రేరణ, నిఖిల్, అవినాష్, ఇంకా నబీల్,
యష్మి, విష్ణుప్రియ, గౌతమ్.
యష్మి, విష్ణుప్రియ అందులో గౌతమ్ వస్తారు అనుకున్నా, గౌతమ్ అనుకుంటున్నా. నేను పృథ్వీ అయితే గేమ్ అనుకోవట్లేదు. పృథ్వీ అయితే కొంచెం అప్పుడే ఎప్పుడో ఎలిమినేట్ వస్తుంది, అంటే కొంచెం కన్ఫ్యూజన్ ఉంది నబీలు గౌతమ్లో.
కొంచెం కన్ఫ్యూజ్ అండి. నబీల్ కొంచెం ఏదో ఈ మధ్య కొంచెం ఏదో ఒక రకం, అంటే బాడీ మూమెంట్స్ చేంజ్ అయ్యాయి కొన్ని. ఇప్పుడు కొంచెం ఏదో అంతకుముందు టాస్క్లు తర్వాత కొంచెం ఏదో కొంచెం మా ఫ్యామిలీ వీక్ వస్తున్నప్పుడు కొంచెం ఏదో ఒక రకం ఆయన రియాక్షన్సే కొంచెం విచిత్రం, ఏదో చిన్న పిల్లాడిలా అయిపోయి చాలా చిన్న పిల్లాడిలా కొంచెం అనిపిస్తుంది. ఇదే సడన్గా ఇంత చేంజ్ అంటే వేరే వాళ్ళు చేంజ్ అయ్యారు, ఏదైనా మాట్లాడారు అది మాట్లాడారు, కానీ కొంచెం నబీల్ ఏంటి ఫుల్ చేంజ్ అనిపిస్తుంది ఏదో కొంచెం ఆయన బిహేవియర్లో కొంచెం. ఇలా టాప్ 5 అయితే ఖచ్చితంగా టైటిల్ అయితే నేను ప్రేరణ అనుకుంటాను. చూడాలి లేడీస్ ఒకరు అంటే మనం జరగనిది జరగాలని అనుకుంటాం, దానికి తగ్గట్టే ఇప్పుడు ఉన్న వాటిలో బెటర్లో ప్రేరణ ఆడుతుంది, ఆమెకు దక్కాలని కోరుకుంటున్నా. చూడాలి, ఇంకా 4 వీక్స్ ఉంది కదా.
Okay, thank you.
Okay.